వ్యవసాయ విస్తరణ అధికారి షేక్ గౌస్ సేవలు మరువలేనివని లింగాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ దిగం హనుమంతు అన్నారు. ఇలాంటి మంచి అధికారికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరింత రైతులకు సేవలు చేయాలని ఆయన పేర్కొన్నారు. కోటగిరి మండలంలోని కొత్తపల్లి క్లస్టర్లో గత ఎనిమిది సంవత్సరాలుగా వ్యవసాయ విస్తరణ అధికారిగా విధులు నిర్వహించి బదిలీపై కోటగిరి మండలంలోని రాంపూర్ క్లస్టర్కు వెళుతున్న షేక్ గౌస్ కు నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలోని లింగాపూర్ గ్రామ పంచాయతీ ఆవరణంలో గ్రామ మాజీ సర్పంచ్ దేగం హనుమంతు మరియు గ్రామ రైతుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. వ్యవసాయ విస్తరణ అధికారి గౌస్ కొత్తపల్లి క్లస్టర్ నుండి బదిలీపై వెళుతున్న విషయాన్ని తెలుసుకున్న రైతులు ఇంత మంచి వ్యవసాయ అధికారి మన దగ్గరికి వెళ్లిపోవడం బాధాకరం ఉందన్నారు. కానీ ఆయన మన మండలంలోని రాంపూర్ క్లస్టర్కు వెళ్తున్నారని తెలుసుకున్న రైతులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత వ్యవసాయ విస్తరణ అధికారి గౌస్ మాట్లాడుతూ కొత్తపల్లి క్లస్టర్లో ఉన్న ప్రతి రైతులు తనకు చాలా సహకరించారని, ఇలాంటి క్లస్టర్ను వదిలి వెళ్లాలంటే బాధాకరంగా ఉందని అన్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీలు తప్పవని తప్పదని ఆయన పేర్కొన్నారు. మండలంలోని రాంపూర్ క్లస్టర్లో బదిలీపై వెళ్తున్నా కాబట్టి రైతులెవరూ అధైర్యపడవద్దని, మీకే సమస్య వచ్చినా వెంటనే స్పందించి మీ సమస్యను పరిష్కరిస్తానని అన్నారు. అనంతరం లింగాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ దేగం హనుమంతు మాట్లాడుతూ కొత్తపల్లి క్లస్టర్లో గత ఎనిమిది సంవత్సరాలుగా వ్యవసాయ విస్తరణ అధికారిగా విధులు నిర్వహించిన షేక్ గౌస్ కొత్తపల్లి క్లస్టర్లోని ఆరు గ్రామాల రైతులకు ఎన్నో సేవలు అందించి బదిలీపై కోటగిరి మండలంలోని రాంపూర్ క్లస్టర్కు వెళుతున్న సందర్భంగా గ్రామ రైతులతో పాటు తాను శాలువాతో సన్మానించడం ఘనంగా సన్మానించడం జరిగిందన్నారు. ఆయన ఆరు గ్రామాలలో తిరుగుతూ ప్రతి రైతు సమస్యను వెంటనే స్పందించి పరిష్కరించేవారని ఆయన గుర్తు చేశారు. ఇలాంటి మంచి అధికారులు బదిలీపై ఎక్కడికి వెళ్లినా వారికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించి రైతులకు మరింత సేవ చేయాలని ఆయన కొనియాడారు. ఈ సన్మాన కార్యక్రమంలో మాజీ సర్పంచ్ దేగాం హనుమంతు, మాజీ సొసైటీ చైర్మన్ భీమరావు పటేల్, మాజీ రైతు అధ్యక్షులు పండిత్రావు పటేల్, సొసైటీ డైరెక్టర్ సుభాష్ పటేల్, గ్రామ రైతులు సదాశివ్ పటేల్, బాలాజీ దేశాయ్, శ్యామరావు, గంగారాం, రాజయ్య, సాయిలు, లింగం, నవీన్, గౌరవ, శేషవ్వ, యువ రైతులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా గౌస్ సార్ మాకు అగ్రికల్చర్ ఏవోగా ఆఫీసర్గా పనిచేసిండ్రు. ఇక్కడ మా గ్రామంలో మొత్తం నాలుగు హ్యాబిటేషన్ గ్రామంలో ప్రతి ఒక్క పేరు సార్కు నోటాడు. ఎవ్వరు ఏ టైంలో ఫోన్ చేసినా వాళ్ళ ఫోన్కు సహకరించి కంపల్సరీ వాళ్ళ సమస్య సాల్వ్ చేస్తాడు. అందుకే గౌస్ సార్ మరి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అవుతుండు, పక్కన రాంపూర్కే ట్రాన్స్ఫర్ అవుతుండు. కానీ రైతులంతా లేదు లేదు మనకు అన్ని విధాలుగా సేవలు అందించిండు అనే ఉద్దేశంగా రైతులందరం మన లింగాపూర్ గ్రామ పంచాయతీ తరపున, గ్రామం తరపున మేమందరం చిన్నపాటి సన్మానము ఆ గౌస్ సార్కు ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన సేవలు మాకు పక్కన ఆయన సొంత గ్రామం అక్బర్ నగరే, ఆయన రాంపూర్లో ఉన్నా ఇంకా ఏ గ్రామంలో ఉన్నా మాకు అగ్రికల్చర్ విషయంలో ఎలాంటి డౌట్లు ఉన్నా ఆయనకే ఫోన్ చేసి సంప్రదిస్తాం. కాబట్టి ఆయన సేవలు ఎప్పటికీ మా గ్రామానికి మరవలేని అని మీ అందరికీ సవినయంగా తెలియపరుస్తాం.
ఫిబ్రవరి ఒకటో తారీఖు అంటే రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఒకటో తారీఖు అంటే దాదాపు ఏడు ఏడు సంవత్సరాల ఎనిమిది నెలలు లింగాపూర్ గ్రామంలో రైతులకి నా సేవలు ఉపయోగించినాను. నా సేవలు రైతులు బాగా అనిపించి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఏ టైం అయినా నాకు ఫోన్ చేసి, సపోజ్ ఇప్పుడు కొత్త వచ్చిన సార్ ఒకవేళ అడగకున్నా నాకు మీరు ఫోన్ చేయండి, నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతా చెప్తాను. మీరు ఎలాంటి అంటే బెంగపడకండి, నేను పక్కనే ఉన్నాను.